మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, అందరూ క్షేమంగా ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి మరొక దినం ప్రభు సన్నిధిలో ఆయన వాక్యములను ధ్యానం చేయడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియులారా, మీరందరూ వాక్యములు విని ఆశీర్వదింపబడుతూ ఉన్నారని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటున్నారని ఎంతో నమ్ముతున్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. మీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? బాగుగా కట్టుకోండి. మీరందరూ దేవునిలో బలపరచబడాలనే ఇంత భారభరితమైన పరిచర్యను శ్రమతో చేస్తూ ఉన్నాను. నా పరిచర్య కొరకు ప్రార్థించండి, సహకరించండి. ఇది అనేకులకు ఈ వర్తమానాలు అందేలాగా మీ వంతు బాధ్యతను మీరు చూపించాలని ప్రభు పేరట మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ముప్పై ఒకటవ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఐదు నుండి ఏడు, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై రెండు, ఉత్తర ప్రత్యుత్తర భాగం నలభై రెండవ కీర్తన. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేటి ధ్యానాంశము దివ్య వాగ్దానము, బ్లెస్సెడ్ అష్యూరెన్స్. ప్రియ సంఘమా, విశ్వాసులారా, బ్లెస్సెడ్ అష్యూరెన్స్, దివ్యమైనటువంటి వాగ్దానము ప్రభు మనకిస్తూ ఉన్నాడు. ఆదిలో నుండే దేవుడు తన వాగ్దానముతో మనలను బలపరిచేవాడు. ఆయన ఇచ్చే వాగ్దానాలు ఎప్పుడు కూడా తప్పిపోవు. వాగ్దానము చే చేసిన వాడు నమ్మదగిన వాడు అని వాక్యము చెబుతోంది. అలాంటి వాగ్దానాలు మనకు అనుగ్రహింపబడుతున్నప్పుడు దేవుని యొక్క వాగ్దానాలను మనం పొందుకున్న వారంగా వాగ్దాన దేశంలోనికి మనం ప్రవేశించటానికి దేవుడు మనకిచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవాది దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి అలాంటి గొప్ప వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నావా? ప్రభు ఇచ్చే ప్రతి వాగ్దానాన్ని మనం పొందుకున్న వారంగా ఆయన వాగ్దానాన్ని బట్టి మనం ఆయన కుమారులుగా ఉన్నాము అని గలతీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అంటాడు. మనం ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. ప్రభు వాగ్దానాన్ని బట్టి మనం ఆయన యొక్క సంతానము వారసులుగా మార్చబడ్డాము. అదే గలతీ మూడు ఇరవై తొమ్మిదిలో మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రాహము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. శ్రేష్టమైనటువంటి వాగ్దానం, ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానం దేవుడు మనకి అనుగ్రహించాడు. అలాంటి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి. మనం స్వతంత్రించుకుని ప్రభువులో మనం ముందుకు కొనసాగింపబడే వారంగా ఉండాలి. ఆయన మనలను ఏ విధమైనటువంటి ఆశీర్వాదంతో నింపుతున్నాడో, ఆయన ఇచ్చే వాగ్దానాలు ఏంటో, మనం అవి పొందుకోవడానికి ఏం చేయాలో ఈరోజు వాక్యంలో మనం గమనిద్దాం. ప్రియులారా, దేవుని యొక్క వాగ్దానం మనం పొందుకోవడానికి, దేవుని యొక్క వాగ్దానంలో మనము పాలిభాగస్తులుగా ఉండడానికి ప్రభు అంటున్న అనేకమైనటువంటి విషయాలలో వాగ్దానం పొందినటువంటి బిడ్డలను మనం గమనిద్దాం.
మొదటిగా లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై రెండు వచనాల భాగాన్ని మనం గమనిస్తే, వాగ్దానాన్ని పొందినటువంటి, దివ్యమైన వాగ్దానాన్ని పొందినటువంటి అక్కడ రెండవ దొంగని మనం అక్కడ చూస్తా ఉన్నాం. అతడు యేసు ప్రభు వారి వైపు చూచి ఆయన చెప్తున్నాడు, ప్రభువా, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అనగానే ఆ మాటకు ప్రభు చెప్తున్న మాట, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగినటువంటి ఆ మాటకు ప్రభు ఇచ్చే దివ్య వాగ్దానము, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. సిలువలో వ్రేలాడబడినటువంటి ఇద్దరు దొంగలలో ఒకనికి దేవుడిచ్చినటువంటి దివ్య వాగ్దానం. ఆ వాగ్దానము అతడు పొందుకోవడానికి గల కారణాలేంటి? దివ్య వాగ్దానము, దేవుడిచ్చే వాగ్దానం మనం పొందుకోవాలని అంటే, ఆ భరోసాను మన జీవితంలో స్వతంత్రించుకోవాలి అని అంటే మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అంటే, వాగ్దానం ఇచ్చిన దేవుడు బలమైనటువంటి వాడు, నమ్మకమైనటువంటి వాడు, ఆయన ఖచ్చితమైనటువంటి మాటను తెలియచేసేటువంటి వాడు. గాడ్స్ ప్రామిసెస్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి మనలను బలహీనపరిచేవి కానే కావు, అపనమ్మకమైనవి కానే కాదు అనేటువంటి అర్థాన్ని మనం గమనించవచ్చు. అందుకే బ్లెస్డ్, మాకరియోస్, అష్యూరెన్స్, హిపోస్టాసిస్ అనేటువంటి పదాలతో పొందిక. వీటి అర్థం ఏంటంటే a strong unwavering confidence in God's promises. దేవుని యొక్క వాగ్దానాలలో బలమైనటువంటి, ఏమాత్రము చంచలత్వము లేనటువంటి బలమైన విశ్వాసంతో కూడినటువంటి వాగ్దానాలు అవి. అష్యూరెన్స్, హిపోస్టాసిస్, బ్లెస్డ్, మ్యాకారియాస్ ఈ పదాలు మనలను ఎంత లోతులకు తీసుకుని వెళ్తున్నాయి అంటే, దేవునిలో అపనమ్మకము అనే శబ్దానికి, ఆ స్వరానికి కూడా తావులేదు అక్కడ. ఆయన నమ్మకమైన వాడు. అందుకే ఆ దొంగ పలికిన మాటకు వెంటనే ప్రభు చెప్పాడు, నేడు నీవు నీతో నాతో కూడా నిశ్చయముగా అనే మాట. అంటే అంత హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్తో లేకపోతే ఖచ్చితమైనటువంటి కన్ఫర్మేషన్తో ప్రభు అక్కడ చెప్తా ఉన్నాడు. పిల్లరా, అలాంటి అద్భుతమైన దివ్య వాగ్దానము రెండవ దొంగ పొందుకున్నాడు. అలాగే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఐదు నుండి ఏడు వచనాలు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతున్నాడు. దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును భుజింపనిత్తును. చూసారా, ఇది అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదం. మనిషిగా జననించినటువంటి, పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఒక అద్భుతమైన కోరిక ప్రభు యొక్క రాజ్యంలోనికి వారసులుగా వెళ్ళాలి, ఆయన రాజ్యంలోనికి చేరాలి అనేటువంటి కోరిక ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనంలో, చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును. చూసారా, ఆయన జీవవృక్ష ఫలాలను భుజింపనిచ్చేవాడు. అంత గొప్ప ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఆ జీవవృక్ష ఫలాలు దేవుడు మానవునికి దూరపరచబడలేదు, కానీ మానవుడు చేసిన పాపం వల్ల దేవుడి నుండి లేకపోతే మానవుడు దూరపరచబడినట్లుగా ఈ జీవవృక్ష ఫలాలు కూడా దూరపరచబడ్డాయి. అది ఆది కాండంలో మనము రెండు మూడు అధ్యాయాల్లో చూస్తాం. ప్రభువు రెండు చెట్లను నాటుతాడు ఏదైనా వనంలో ప్రత్యేకంగా. ఒకటి మంచి చెడ్డలను తెలివినిచ్చే వృక్షము, రెండోది జీవవృక్ష ఫలము. ఈ జీవవృక్ష ఫలములను తినద్దని ప్రభు ఏం చెప్పలేదు, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చే జీ ఫలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినవద్దని చెప్పాడు. ఆ ఆజ్ఞను మీరి ఇతడు మంచి ఆదాము అవ్వ ఇద్దరు కూడా మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాలు తిన్నప్పుడు ప్రభు కోపం వచ్చి జీవవృక్ష ఫలాలు తినకుండా అతన్ని బయటికి తోసివేసి జీవవృక్ష ఫలములకు చుట్టూ కాపలాను పెట్టినట్టుగా మనం చూస్తాం. మీరు ఆదికాండం రెండు మూడు అధ్యాయాలు క్షుణ్ణంగా చదివితే మీకు స్పష్టంగా కనబడుతుంది. రెండవ అధ్యాయములో మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఎనిమిదవ వచనంలో, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియును నైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షమును నేల నుండి మొలిపించెను. ఈ రెండు మొలిపించాడు. మొలిపించిన తర్వాత ఆయన ఒక ఆజ్ఞనిచ్చాడు. పదిహేడవ వచనములో పదహారు పదిహేడు చదివితే, దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలములను తినకూడదు, నువ్వు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు. మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాలు మాత్రమే తినొద్దన్నాడు, జీవవృక్ష ఫలాలు తినొద్దని ప్రభు చెప్పలేదు. కానీ అవ్వ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాలు తిని తన యొక్క భర్తకైనటువంటి ఆదాముకు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళిద్దరు తిన్న తర్వాత ప్రభు మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనములో, అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లుగా ఆదాము మనలో ఒకని వంటి వాడాయను, కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకుని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశాను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటలో తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలవబెట్టెను. జీవవృక్ష ఫలాలకు ఖడ్గజ్వాలలను కాపలాగా ప్రభు పెట్టాడు. అలాంటి జీవవృక్ష ఫలాలు, అందుకే ఇవి Blessed Assurance, దివ్య వాగ్దానం, ఎంతో ఉన్నతమైనటువంటి వాగ్దానం. అంత ఏదైతే కోల్పోయాడో మానవుడు తన తప్పు ద్వారా, దానిని పొందగలిగేటువంటి ఆశీర్వాదం, అటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదం దేవుడు ఇస్తారని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మూడవదిగా మరొకటి మనం జ్ఞాపకం చేస్తాం, దేవుని పరదేశంలో ఉండడం మొదటిదైతే, రెండోది ఆ పరదేశం నుంచి ప్రభు రాజ్యంలోనికి వెళ్ళి అక్కడ దేవుడు అనుగ్రహించే జీవవృక్ష ఫలాలను భుజించడం మాత్రమే కాకుండా, కీర్తన ఎనభై తొమ్మిది నాలుగులో చెప్తాడు, తరతరాలకు నీ సింహాసనము స్థాపించెదను అని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేసి ఉన్నాను. దావీదుతో ఏదైతే ప్రమాణం చేశాడో ప్రభు, ఆ ప్రమాణాన్ని దివ్య వాగ్దానంగా మనం గమనించాలి. తరతరాలకు నీ సింహాసనాన్ని స్థాపించదను, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనములో దాని యొక్క వివరము చాలా స్పష్టంగా మనకు అక్కడ కనబడుతుంది. పదకొండో అధ్యాయం మొదటి వచనములో యెషయి మొద్దు నుండి చిగురు పుట్టునని ఉంటుంది. దానికంటే ముందే యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం మనం గమనిస్తే, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దావీదు సింహాసనం స్థిరపరుస్తాడంట. ఆ స్థిరపరచబడిన సింహాసనం మీద నిత్యము ఆయన రాజ్య పరిపాలన చేస్తాడంట. పిల్లలు, ఇక్కడ కొంత భాగం మనము అర్థం చేసుకోవడానికి చారిత్రాత్మక నేపథ్యాన్ని కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేవుడు చెప్పినటువంటి వాగ్దానం, ఆయన ఆసక్తి కలిగి ఆయన ఆ సింహాసనం ఎడల గొప్ప ప్రేమను కనపరిచేవాడిగా ఉన్నాడు. ప్రియులారా, మనం అందరం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? దేవుడు రాజ్య పరిపాలన ప్రారంభించబడినప్పుడు, న్యాయాధిపతుల నుండి రాజు కావాలని ప్రజలే అడిగినప్పుడు, రాజరిక వ్యవస్థను దేవుడు అనుమతించి సమూయేలు ద్వారా మొదటి రాజు సౌలును ఏర్పాటు చేశాడు. సౌలు తర్వాత సౌలు తప్పు చేయడం ద్వారా దావీదును దేవుడు ఎన్నుకుని దావీదును ఏర్పరిచాడు. అక్కడ దావీదు సింహాసనం ప్రారంభమైంది. దావీదు ఆత్మ కలిగిన వాడే దేవుని యొక్క సింహాసన పరిపాలన చేస్తూ ముందుకు వెళుతూ తన తదనంతరం తన కుమారుడు సొలొమోను పరిపాలన చేస్తున్న సమయంలో అక్కడ రాజ్యము రెండుగా విడిపోవడం మనం గమనిస్తాం. ఉత్తర రాజ్యము, దక్షిణ రాజ్యము, ఇశ్రాయేల్ రాజ్యము, యూదా రాజ్యము. ఈ ఇశ్రాయేల్ రాజ్యము, యూదా రాజ్యము, ఈ రెండు రాజ్యాలు పరిపాలన చేస్తూ చేస్తూ వెళుతూ ఉండగా యూదా రాజ్యము దేవుని యొక్క మాటకు లోబడిన కొంతమంది రాజులు ఉండబట్టి అది ఎక్కువ కాలము స్థిరంగా ఉంది. ఇశ్రాయేలీల రాజ్యములో అందరూ దేవునికి వ్యతిరేకంగా చెడు నడత నడవ నడవడాన్ని బట్టి అది త్వరగా నశించిపోవడం, కూలిపోవడం అనేది మనం చూస్తాం. ఏడు వందల ఇరవై రెండు బీసీఈలో ఇస్రాయేల్ రాజ్యానికి రాజధానిగా ఉన్న సమరియా ఆ పట్టణంలో హోషియాను ఓడించి అసిరియన్స్ అనేటువంటి వారు వ్యతిరేకంగా హోషియా మీద పోరాడి హోషియాని ఓడగొట్టి సమరియా పట్టణాన్ని నాశనం చేసి ఇస్రాయేల్ రాజ్యాన్ని పతనం చేసినట్టుగా మనం చూస్తాము. కానీ యూదా రాజ్యం మాత్రం నెబుకద్నెజరు రెండో కాలం వరకు, అంటే ఐదు వందల ఎనభై ఏడు ఎనభై ఏడు ఎనభై ఆరు ఐదు వందల ఎనభై ఆరు బీసీఈ వరకు కూడా యూదా క్యాపిటల్ అయినటువంటి యెరూషలేము, యూదా రాజ్య క్యాపిటల్ అయిన యెరూషలేముకు ప్రవేశించి నెబుకద్నెజరు ఆ యెరూషలేము ఆ ప్రాంతం అంతా కూడా రాజులు రెండో గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం అంతా మనం గమనిస్తే అక్కడ కనబడుతుంది. అవన్నీ కూడా నాశనం చేసి యూదా రాజ్యాన్ని సమూల నాశనం చేసి దేవాలయాన్ని పడగొట్టి వెళ్ళిపోతాడు. అయితే ఐదు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో Persian king Cyrus the Great ఆయన మరలా అక్కడ నుండి కొంతమందిని పంపించి యూదులందరూ వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పి యూదులందరినీ యెరూషలేం పంపించి మీరు యెరూషలేం దేవాలయం కట్టుకోండి అని అనుమతినిస్తాడు. అప్పుడు రెండవ దేవాలయం కట్టబడుతుంది. ఆ రెండవ దేవాలయం కట్టబడిన తర్వాత ఆ దేవాలయాన్ని Herod the Great Herod the Great అనేటువంటి ఆయన అక్కడ యేసుప్రభు జన్మించిన కాలంలో దాన్ని మరలా దానిని బాగా నిర్మించినప్పుడు దాన్ని కొంచెం మరమ్మతులు చేసి బాగా దానికి వైభవం తీసుకొచ్చినప్పుడు ఆ సమయానికి యేసుప్రభు జన్మించడం, ఆయన సున్నతి చేయబడిన దినమున యేసుప్రభు ఆ మందిరంలోనికి, ఆ దేవుని మందిరంలోకి, యెరూషలేం దేవాలయంలోనికైనా ప్రవేశిస్తాడు. ఆ దేవాలయంలోనే ఆయన పరిచర్య చేస్తాడు. ఆ తదుపరి ఆ యెరూషలేము దేవాలయం యొక్క నాశనం పతనాన్ని గురించి ప్రభు ప్రవచిస్తాడు. రాయి మీద రాయి లేకుండా ఈ పట్టణము నాశనం అవుతుంది, దేవాలయం పడిపోతుంది అని చెప్పినప్పుడు అది డెబ్బైవ సంవత్సరంలో టైటస్ అనేటువంటి ఒక చక్రవర్తి ద్వారా యెరూషలేం దేవాలయం సమూల ధ్వంసం చేయబడుతుంది. ఇప్పుడు మూడవ దేవాలయం నిర్మించబడడం కోసం సర్వ ప్రణాళికలు సిద్ధపరచబడుతున్నట్టుగా మనం చరిత్రలో చూస్తూ ఉన్నాం. ఇది యెరూషలేము ప్రయాణం కానీ లేదా రాజుల ప్రయాణం కానీ దావీదు సింహాసనం యొక్క ఏ విధంగా పరి పరిణితి చెందిందో మనం చూస్తాం. ఇప్పుడు దావీదు ఆయన సింహాసనము ఇస్రాయేల్ రాజ్యము యూదా రాజ్యము కలబొలిపి ఉన్నటువంటి ఏకరాజ్యము ఉన్న సమయంలో ఆయన రాజ్య సింహాసన పరిపాలన అధ్యక్షత చేశాడు. ఇప్పుడు తిరిగి మరలా అదే ఏకసింహాసనము ఏక పరిపాలన రాబోతా ఉంది. ఒకటే పరిపాలన రాబోతుంది, రెండు రాజ్యాలు లేవు. యూదా రాజ్యము ఇస్రాయేల్ రాజ్యము రెండు నాశనమైని. తిరిగి ప్రభు ఏమంటున్నాడంటే దావీదు సింహాసనం అంటున్నాడు. అంటే దావీదు పరిపాలన ఎలాగైతే ఉందో, దావీదు సింహాసనాన్ని ఎలాగైతే పరిపాలనను కొనసాగించాడో అలాంటి పరిపాలన ఆయన సింహాసనాన్ని నేను స్థిరపరుస్తాను. అందుకే పదకొండో అధ్యాయంకి వచ్చేసరికి యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అనే మాటను తెలియజేశారు. ఇంత శ్రేష్టమైన దివ్య వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. అది ఎవరి ద్వారా అంటే దావీదు అనేటువంటి చిగురు ద్వారా మనకు అనుగ్రహింపబడతా ఉంది.
ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పాను. అంటే దావీదు చిగురు, దావీదు వేరు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. చివరి అధ్యాయంలో ప్రకటన గ్రంథములో ఆయన చెప్తాడు, నేను ప్రకాశమానమైన వేగు చుక్కను అని చెబుతూ ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదహారో వచనం, సంఘముల కోసము ఈ సంగతులను మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. దావీదు చిగురు అని ఆయనే చెప్తా ఉన్నాడు. అలాంటి చిగురైనటువంటి ప్రభువు తన సింహాసనాన్ని స్థిరపరిచి ఆ సింహాసనమును పరిపాలనలో నీవు నేను మనమందరం పాలి భాగస్థులుగా ఉండడము అనేది దివ్యమైనటువంటి ఆశీర్వాదం. పరదేశు పరదేశు నుంచి దేవుని యొక్క పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు, అక్కడ నుండి తరతరములు స్థిరముగా ఉండే రాజ్య పరిపాలన. ఇంత దివ్యమైనటువంటి వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే మనము చేయాల్సిన కార్యాలేంటి, మనం ఏం చేయాలి అనే విషయాలను మనం ధ్యానం చేద్దాం. మొదటిది, ఆ దొంగ, రెండవ దొంగ దేవుని దివ్య వాగ్దానం పొందుకోవడానికి తప్పును ఖండించాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభై వాడిని ఖండించాడు. రెండవదిగా దేవుని శిక్షావిధిని గురించి భయపడ్డాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభై అతడు భయపడినటువంటి పరిస్థితి. మనము కూడా దేవుని గురించినటువంటి తప్పును, దేవునికి వ్యతిరేకంగా చేసిన తప్పులను ఖండించే వారంగా ఉండాలి. ఆయన శిక్షావిధిని గురించి ఆలోచించి దానికి భయపడే వారంగా ఉండాలి. మూడు, తన స్థితిని ఒప్పుకున్నాడు. మనమైతే ఇది మనకి న్యాయమే అని చెప్తా ఉన్నాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఒకటి. ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని ఒప్పుకుని దాని గురించి పశ్చాత్తాపడి విడిచిపెట్టే వారంగా ఉండాలి. నాలుగోది, సరి అయినటువంటి కోరిక కోరాడు. నీవు రాజ్యంతో వచ్చినప్పుడు ఆయన గుర్తించాడు, రాజుగా గుర్తించి నువ్వు రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా నువ్వు తీసుకుని వెళ్ళు అనే మాట నువ్వు చెప్తా ఉన్నాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండు. సో ప్రియులారా, ఆ దొంగ దేవుని యొక్క దివ్య వాగ్దానాన్ని పొందుకోవడానికి ఈ నాలుగు స్టెప్స్ని అతడు పాటించాడు. అది మొదటిగా మనం గమనించాలి. రెండవదిగా ఎఫెసు సంఘము, ఆ సంఘంతో ప్రభు మాట్లాడుతూ జీ దేవుని యొక్క పరదేశంలో జీవవృక్ష ఫలాలు పొందాలి అని అంటే ఏం చేయాలో అక్కడ చెప్తా ఉన్నాడు. మనం చేయాల్సింది ఏంటంటే సహనము కలిగి ఆ సంఘం ఉంది, మనం కూడా అలాగే సహనం కలిగి ఉండాలి. ఇది మనం ఎఫెసు సంఘంలోను మొదటి పాయింట్గా మనం చూడొచ్చు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము రెండు మూడు వచనాల్లో. రెండోది, దుష్టులను సహింపలేకుండా దుష్టులను పరీక్షించి కనుగొంది.
ప్రకటన గ్రంథం రెండు ఇరవై రెండు రెండులో మనం చూస్తా ఉన్నాము. అంటే పరీక్షించాలి మనం, ఎవరు ఎవరు ఎలాంటి వారు, ఏంటి, దేవుని బిడ్డలా కాదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా పరీక్షించే వారంగా మనం ఉండాలి. మూడోదిగా మొదటి క్రియను చేయాలి. అంటే మొదటిలో దేవుని కొరకు ఎంత ఆసక్తితో నువ్వు ఉన్నావో అలాంటి ఆసక్తి కలిగి నువ్వు వెళ్ళాలని, ఆసక్తి కలిగి నీవు క్రియలు చేయాలని ప్రభు చెప్తున్నాడు. ప్రకటన రెండు ఐదు. అంటే ఉత్తర పశ్చిమ భాగంలో కోరా కుమారులు కూడా అదే చెప్తున్నారు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. మంచి కొరకు ఆశపడాలి, మారు మనసు పొందడానికి ఆశపడాలి, దేవుని సన్నిధి కొరకు ఆశపడాలి. ఈరోజు చాలాసార్లు లో లోకానుసారమైన విషయాల కొరకు ఎంతో ఆసక్తి కలిగి ముందుకు వెళ్తారు, కానీ దైవికమైన విషయాల్లో ఆసక్తి లేకుండా ఉంటారు. కోరహు కుమారులు అంటున్నారు, దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో అలాగ నేను ఆశపడతాను. మనం ఆ రీతిలో ఆశపడే వారంగా ఉండాలని వాక్యం చెప్తుంది. అంత మాత్రమే కాదు, నాలుగవదిగా నికోలాయితుల బోధను ద్వేషించాడు. అంటే ఫాల్స్ టీచింగ్, ఎవరైతే తప్పు బోధలు ఉంటాయో అలాంటి తప్పు బోధలను మనము ఖచ్చితంగా ఖండించే వారంగా ఉండాలి. నికోలైతులు అనేటువంటి వారి యొక్క ఐడియాలజీ ఎలా ఉంటుందంటే, వారి యొక్క డాక్ట్రిన్స్ ఎలా ఉంటాయంటే, వారి ప్రాక్టీస్ ఎలా ఉంటుందంటే అడల్టరీ, అడల్టరీని వారు బాగా ఎంకరేజ్ చేసేవారుగా ఉంటారు. అంత మాత్రమే కాదు, ఇమ్మోరల్టీ అంటే న్యాయము నీతి అనే దాని గురించి ఏమాత్రం వారు ఆలోచన చేసేవారుగా ఏమాత్రం ఉండదు. అందుకే ఈ నికోలాయితులు అనేవారు ఇంత వారు ఎక్కువగా భోజన ప్రియులుగా ఉన్నారు. వారు ఎంతసేపు కూడా ఆ లోకానుసారమైనటువంటి ప్యాగన్ ఫీస్ట్స్ అంటే బలులు ఇవ్వడము, లేదా దేవునికి వ్యతిరేకంగా జీవించటము, లోక సంబంధమైన విషయాల్లో ఎక్కువగా వారు నిమజ్జనం అయిపోయి ఉండడము, అలాంటి ఆలోచనలు కలిగిన వారిగా మనము వారిని గురించి మనం ఆలోచన చేస్తే, ఉదాహరణగా మనం చూస్తే ఆ అపోస్తుల కార్యాల గ్రంథము ఆరో అధ్యాయము ఐదో వచనం అక్కడ మనం గమనించినప్పుడు అక్కడ చెప్తూ ఉన్నారు, కొంతమంది కనబడతా ఉన్నారు. వీరందరూ కూడా ఆ అక్కడ దేవునిలోనికి వచ్చిన వానిగా ఒక ఒక వ్యక్తిని మనకి అక్కడ ఒక నికోలాయితు అనబడినటువంటి వాడిని మనకి చూపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అతన్ని మారు మనసు పొంది దేవునిలోనికి వచ్చిన వానిగా మనం చూస్తూ ఉన్నాం. వాక్య పరిచర్యందు ఎడతెగక ముందుమని చెప్పిరి. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వారే స్టెఫను, ఫిలిప్పు, ప్రొకొరు, నీకానోరు, తీమోను, పెర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియొకయవాడియనగు నికోలాసు అను వారిని ఏర్పరచుకున్నారు. ప్రియులారా, ఈరోజు మనమందరం కూడా దేవుని పరదేశంలో ఉన్నటువంటి ఆ గొప్ప జీవవృక్ష ఫలమును అనుభవించుటకు మనము తప్పు బోధను ఖండించి ప్రభువుని అంగీకరించే వారంగా ఉండాలి. ఐ ఐదవది ప్రకటన రెండు ఏడులు అంటాడు, జయించువాడిగా ఉండాలి. మనం జయించాలి లోకాన్ని, లోకాన్ని జయించాలి. సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, వాటన్నిటిని మనం జయించాలి. ప్రభు కొరకు నిలబడాలి, ధైర్యంగా మనం నిలబడాలి. అలా నిలబడినప్పుడే ప్రభు మనకి దేవుని పరదేశంలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలాలను అనుభవిస్తారు. అది ఎఫెసీ సంఘం ద్వారా ఈ ఐదు విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ముందు ఆ దొంగ ద్వారా నాలుగు విషయాలు నేర్చుకుంటున్నాం. ఈ తొమ్మిది సంగతులను మనల్ని మనమే పరీక్షించుకుంటూ దేవాది దేవుడు మనకిచ్చిన ప్రతి విషయాన్ని మనము ప్రభు సన్నిధిలో పెట్టి మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే వాగ్దానము మనం పొందుకోవాలంటే మనకి ఓపిక అనేది చాలా అవసరం. ఆ ఓపిక మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, ఓరిమి మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాము. హెబ్రీ రాసిన పత్రిక పది ముప్పై ఆరులో అంటారు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారే వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. చూసారా, మనకి ఓరిమి అవసరం, ఓపిక అవసరం. ఆ ఓపికతో ప్రభు కొరకు మనం జీవించే వారంగా ఉండాలి. వాగ్దాన ఫలము పొందినటువంటి వారిని గురించి హెబ్రీ పత్రిక ఆరు పదిహేనులో చెప్తా ఉన్నాడు. అక్కడ మనం గమనిస్తే ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. అబ్రహామును గురించి చెప్తున్న మాట. ప్రియులారా, మనకు ఆ ఓపిక అనేది చాలా అవసరము. ప్రభు వాగ్దానము మనకు చేశాడు, దాన్ని పొందుకోవాలంటే ఈ తొమ్మిది లక్షణాలతో పాటు మనం వీటన్నిటికీ పైన మనము వీటన్నిటిని చేయటంలో ఓపికను మనం కలిగి ఉండాలి. అందుకే మనం గమనిస్తే ఇరవై నాలుగు మార్చ్ పద్దెనిమిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో న్యూయార్క్ పట్టణంలో పుట్టి ప్రభు కొరకు ఎలా జీవించిందో ఫెన్నీ క్రాస్బీ మనం చూడగలుగుతాం. ఆమె ఆరు సంవత్సరాల వయసులో ఒక చిన్న వైద్యం వికటించి రెండు కళ్ళు పోతాయి. కళ్ళు రెండు పోయిన పన్నెండు సంవత్సరాల వయసులో అంధుల బడిలో ఆయనను ఆమెను చేర్పించటం, అక్కడ ఎక్కడైతే చదువుకుందో అదే పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా ఆమె మరలా అక్కడ నియమితురాలు అవ్వడం, ఆ బడి కార్యదర్శిగా ఉన్నటువంటి గ్రోవర్ గారు ఈమెను చాలా అభిమానించి ఈమెకు అన్ని రకాలైనటువంటి వాటిలోనూ ఈమెకున్న తలాంతులు, పాటలు రాసేటువంటి తలాంతులను చూసి ఎంతగానో ఇంప్రెస్ అయ్యి ఆమెను ప్రభు పరిచర్యలోనికి నడిపించటం, దేవుని యొక్క పరిచర్యలో ఎంతో సుదీర్ఘంగా ఆమె ఎన్నో అవమానాలు, నిందలు వాటన్నిటిని కూడా భరించి ప్రభు పరిచర్యలో ముందుకు వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి ఫెన్నీ క్రాస్బీ, ఫెన్నీ జే క్రాస్బీ. ఈమె చేసినటువంటి అచంచలమైనటువంటి అచంచలమైనటువంటి భక్తి, ఆమెకి కళ్ళు పోయినా కూడా ఏమాత్రం నిరుత్సాహపడలేదు, ఓపికతో ఉంది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అలెగ్జాండర్ అనేటువంటి ఆయన సంగీతకారుని పెళ్లి చేసుకుంది. ఎనిమిది వేల పైచిలుకు గీతాలు పద్యాలు రాసింది ఆమె. చూసారు ప్రియులరా, ఎనిమిది వేలు ఆమె రాసింది. బ్లెస్సెడ్ అష్యూరెన్స్ అనే పాట అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి కీర్తన. యేసు నా వాడను, ఇదే నా పాట.
ఫోబే అనేటువంటి సంగీతం అనేటువంటి విద్వాంసురాలు దానికి సంగీతాన్ని సమకూర్చింది. Blessed Assurance అనేటువంటి పాట అనేక భాషల్లో తర్జుమా చేశారు. అనేక భాషలు, ఇండోనేషియా భాషలో కూడా దీన్ని తర్జుమా చేశారు అనేక రకాలుగా. తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆమె రాసినటువంటి Oh What a Soul Am I అనే గీతం చాలా ప్రాచుర్యం పొందుతుంది. ఆమె హెబ్రీ పది ఇరవై రెండు. మనస్సాక్షి గురించి మాట్లాడుతూ కల్మషము తోచకుండానట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసి శరీరములు గలవారునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మన దేవుని సన్నిధానంకు చేరుదము. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందాం. ఈ వాక్యము ఆధారంగా హెబ్రీ రాసిన పత్రిక పది ఇరవై రెండు ఇరవై మూడు ఈ వాక్యం ఆధారంగా ఆమె ఆ పాటను రాయడం చూసింది. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నన్ను చెయ్యి వదిలిపెట్టడు అని ఆమె అద్భుతమైనటువంటి కీర్తన వ్రాయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అలాంటి గొప్ప సేవ చేసి దేవుని కొరకు ఆమె అంధురాలైనా కానీ తన కీర్తనల ద్వారా ప్రపంచాన్ని చూడగలిగింది, ప్రపంచానికి క్రీస్తును చూపించింది. ఈరోజు మరి నీవు నేను మనమందరం దేవుడు చేసినటువంటి దివ్య వాగ్దానాలు పొందుకోవడానికి తొమ్మిది లక్షణాలు ఆ దొంగ ఎలాగైతే కలిగి ఉన్నాడో, ఎఫెసీ పట్టణాన్ని కలిగి ఉన్నవి, కలిగి ఉండమని చెప్పినవి, ఇవన్నీను మనము మరొకసారి పునః ఆలోచన చేసుకుంటూ మన హృదయంలో ప్రతిష్ఠించుకుంటూ ఓర్పు కలిగి ముందుకు వెళదాం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నీకు ఖచ్చితంగా దివ్య వాగ్దానంతో ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ దివ్య వాగ్దానంతో ఆశీర్వదించండి. జీవవృక్ష ఫలములు భుజింపనివ్వండి. పరదేశు నుండి నీ యొక్క పరలోక రాజ్యములో దివ్య సింహాసనం మీద ఆసీనులై నీవు పరిపాలన చేయనప్పుడు నీతో కలిసి ఉండే ఆ దివ్య వాగ్దానం బిడ్డలకు అనుగ్రహించండి. మందరము నీ రాజ్య వారసులుగా ఉండినట్లుగా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.